తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలోని పొగటం కాలనీవాసులు తమకు తక్షణమే విద్యుత్ మీటర్లు ఇవ్వాలంటూ municipal floor leader seven eight six Rafi ఆధ్వర్యంలో నాయుడుపేట విద్యుత్ కార్యాలయాన్ని ముట్టడించారు. గత పదిహేను సంవత్సరాలుగా పొగ్గొట్టం కాలనీలో నివాసాలు ఏర్పరచుకుని విద్యుత్ మీటర్ లేక అంధకారంలో బ్రతుకులు వెళ్లదీస్తున్నామని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలు జిల్లా అధికారులకు తెలియజేయడంతో జిల్లా అధికారులు వెబ్సైట్లో అప్లోడ్ చేసుకోమని చెప్పి ఇప్పుడు ఆ డేటాని కాస్త ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టి కోర్టు నుండి నోటీసులు పంపించారని ఎద్దేవా చేశారు. మీటర్లు ఇచ్చేంత వరకు విద్యుత్ కార్యాలయం నుండి వెళ్లబోయేది లేదని భీష్మించి కూర్చున్నారు. కాగా సంబంధిత కాలనీపై విద్యుత్ మీటర్లు ఇవ్వొద్దంటూ కోర్టు నుండి స్టే వచ్చినట్టు విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు.
రోజు ఎస్సీ గారు, మినిస్టర్ గారు చెప్పారని ఎస్సీ గారు ఎస్సీ గారు రమ్మన్నారు మమ్మల్ని. మేము అందరం ఆడికి పోయాము అర్జీ ఇచ్చేదానికి. పోయిన తర్వాత ఎస్సీ గారు ఈ వెబ్సైట్ మీ వాళ్ళు తీసుకోవట్లేదంటే వెబ్సైట్లో బాండ్లు ఆన్లైన్లో అప్లై చేయమన్నారు. ఆన్లైన్లో మేము అప్లై చేసాం. ఏ రోజు అప్లై చేసాం? శుక్రవారం రోజు నైట్ మేము అప్లై చేస్తే, బేస్తవారం రోజు నైట్ మేము అప్లై చేస్తే ఇక్కడ పన్నెండు మంది ఆ రోజు అప్లై చేయడం జరిగింది. వెబ్సైట్లో ఎవరెవరు అప్లై చేస్తారో కూడా ఎవరికీ తెలియదు. ఫోన్లో అప్లై చేశారు. వెబ్సైట్లో అప్లై అప్లై అప్లోడ్ చేస్తే ఆ డేటా పన్నెండు మంది వస్తే ఆ డేటా ఇక్కడి నుంచి స్మగ్లింగ్ చేసి అమ్మేసి ఆ పెత్తందారులకు ఎత్తుకోపోయి ఆ డేటాని ఇస్తే ఆ పెత్తందారులు లాయర్ల ద్వారా వీళ్ళకి నోటీసులు పంపించడం జరిగింది. కరెంటు సర్వీసులు మీరు అర్జీలు పెట్టుకోమని చెప్పేది వీళ్ళే, మీరు ఇండియన్ బాండ్లు తీసుకోమని చెప్పేది వీళ్ళే, మీరు మళ్ళీ ఆన్లైన్ లో పెట్టుకోమని చెప్పేది వీళ్ళే, డబ్బులు కట్టమని చెప్పేది మీరే, సర్వీస్ ఇస్తామని చెప్పేది మీరే. మళ్ళీ డేటా దొంగతనం, మా మా పేదల డేటా దొంగతనం చేసి ఇచ్చి వాళ్ళ ద్వారా నోటీసులు తీసుకునేది కూడా వీళ్ళే. ఇది ఎక్కడ అన్యాయం? ఇది ఎక్కడ దుర్మార్గం? ఇక్కడ ఇది ఎక్కడ అవినీతి?
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.